హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel.
April రా, ఏప్రిల్.
ఇప్పుడు మనం ఒక పల్లెటూరులో ఉన్నాము.
మార్చి ముప్పై తర్వాత, మార్చి ఇరవై తర్వాత ఎప్పుడైనా రావచ్చు.
ఇక్కడ మంచు చూడండి, అసలు ఏమీ కనబడట్లేదు.
మార్చి ట్వంటీ తర్వాత.
ఈ మంచు అదంతా చూపిద్దామని మీకు లైవ్కి వచ్చాను. పొద్దున్నే ఎంత అయింది ఇప్పుడు టైము?
మార్చి.
ఈ ఆరున్నర అవుతుంది. చూడండి ఎంత మంచో, చాలా మంచు ఉంది. చూసారా, అదంతా మంచి, అసలు ఏమీ కనబడట్లేదు అక్కడ. మీకు పైకి వెళ్ళి చూపిస్తాను చూడండి, మేడెక్కి చూపిస్తాను. ఇది మా అమ్మగారి ఇల్లు, మా అమ్మగారు ఊరు, పుట్టింటికి వచ్చానమాట. ఇక్కడ ఈరోజు చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు బయలుదేరిపోతున్నాం మేము, కానీ ఇక్కడ మంచు చాలా ఎక్కువగా ఉంది. సూర్యుడు కూడా వస్తున్నాడు. అదిగో చూడండి, అస్సలు అక్కడ సూర్యుడు వస్తున్నాడు చూసారా, చెట్ల మధ్యలోంచి వస్తున్నాడు అక్కడ. చూడండి ఎంత మంచు ఉందంటే అసలు ఏం కనబడట్లేదు. చుట్టూత పొలాలు ఉంటాయి పక్కన, అది ఏది కనబడట్లేదు నాకు. మీరు కూడా నాకేం పెద్ద కనబడట్లేదు. ఓకే, అదిగో చూసారా, అదండి. నా వీడియోలు చూస్తున్నారా, బాగుంటున్నాయా? నాకు ఏ విషయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకేమైనా సజెషన్ ఇవ్వాలంటే ఇవ్వండి. చూసారా, అదిగో మంచు మంచు మంచు, పొగ మంచు చుట్టూత భలే ఉంది. ఓకే, అదండి విషయం. సరే అయితే ఎవరు లేరు, నేనే మాట్లాడేసుకున్నాను కాబట్టి పొద్దున్నే ఎవరు వస్తారులేండి లైవ్లోకి. ఉంటానండి మరి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye అండి. ఎప్పుడు ఆపడమే. ఇదిగో చూడండి, ఆహా, అదిగో చూడండి సూర్యుడు పొలాల మధ్యలోంచి. ఇది పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు వాతావరణమే ఎప్పుడైనా. ఓకే, ఇది ఆపడం ఎలాగో ఎప్పుడు రావట్లేదు నాకు.